హాయ్ ఫ్రెండ్స్, కృష్ణానగర్లో జూనియర్ ఆర్టిస్టులకు చెప్తున్నా, జూనియర్ ఆర్టిస్టులకు మీరు ఆ పని చేయడం కంటే ఏదైనా వాచ్మెన్ డ్యూటీ చేసుకొని బతికింది మేలు. వేస్ట్. ఆ మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలతో మీరు బతకలేరు, వేస్ట్. ఏజెంట్లు వెయ్యి రూపాయలు ఇస్తారు ఒక మనిషికి, వాళ్ళు మీకు నాలుగు వందలు ఇచ్చి మిగతా పైసలు వాళ్ళు తీసుకుంటున్నారు. ఇది మీరు ఎట్లా అంటే వీళ్ళు ఇండస్ట్రీలో మేము ఇన్ని లక్షలు పెట్టినాము అన్ని లక్షలు పెట్టినాము అని పెద్ద పెద్ద చేస్తారు, ఏదైనా కోట్లు పెట్టి సినిమాలు తీస్తారు. ఈ జూనియర్ ఆర్టిస్టులకు జూనియర్ ఆర్టిస్టులకు సరైన డబ్బులు వేయలేకపోతున్నారు. ఎట్లా బతుకుతారు? ఎట్లా బతుకుతారు? పెళ్ళం పిల్లల్ని ఎట్లా దాచుకోవాలి? గవర్నమెంటు సరిగా చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తే ఈ పని ఎవరు చేసుకొని బతుకుతారు? మాకు అవకాశాలు లేకనే కదా మేము జూనియర్ ఆర్టిస్ట్కి వస్తే మాకు నా వెయ్యి రూపాయలు ఇచ్చే కాడ నాలుగు వందలు ఇస్తే పెళ్ళం పిల్లల్ని ఎట్లా బతికించుకోవాలి? చిరంజీవి గారు, నాగార్జున గారు, మహేష్ బాబు గారు, జూనియర్ ఆర్టిస్టుల మీద దయదలచండి, కొంచెం పెంచండి. ఏజెంట్లు మంచిగా బతుకుతున్నారు, కొంచెం దయచేయండి. మాలాంటి పబ్లిక్ ఉంటేనే కదా మీ వెనక బ్యాక్గ్రౌండ్ మేము ఉంటాము, మీరు బాగా డెవలప్ అవుతుంటారు. జూనియర్ ఆర్టిస్టుల మీద దయదలిచి మాకు పేమెంట్ పెంచాలని మరీ మరీ కోరుతున్నాము. కృష్ణానగరు అప్పట్లో నేను గుండమ్మ ఉన్నప్పటి నుంచి వస్తున్నా జూనియర్ ఆర్టిస్టుగా. గుండమ్మ ఉండే, యాదయ్య ఉండే, ఇప్పుడు వాళ్ళు వేరే వేరే కొత్త కొత్త వాళ్ళు వచ్చేసినారు. కార్డున్న వాళ్ళకేమో వెయ్యి రూపాయలు, కార్డు లేని వాళ్ళకేమో నాలుగు వందలు ఇస్తున్నారు. ఒకసారి ఆ డబ్బులు కూడా ఇస్తే ఇస్తారు, లేదా లేదు. ఒకరోజు తినాలి, ఒకరోజు పండాలా. మీరు ఇచ్చే డబ్బులు మేము కిరాయి కూడా కట్టుకోలేకపోతున్నాం, నాలుగు వేలు కిరాయిలు. దయదలిచి నేను చెప్తున్నా, మా మనవి, మీ మీలాగా బతకాల, మాకు ఎంతో అంత ఇస్తే కనీసం ఒక ఎనిమిది వందలైనా పెంచాలని మరీ మరీ కోరుతూ ముగిస్తున్నా.